హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇదైతే ఫ్రైడే రోజున vlog అండి. మార్నింగ్ అయితే ఇడ్లీ పెట్టేశాను మా లూసీ రూబీ కోసము, అలాగే మా వాడు తింటాడనేసి. సో తర్వాత అయితే చపాతీ చేస్తున్నాను. సో స్నాక్ కింద జామ్ పెట్టి కానీ లేదంటే సాస్ పెట్టి కానీ తీసుకువెళ్తాడు, లేదంటే ఈవినింగ్ తిందాం లేదంటే ఇప్పుడే తినేద్దాం అన్నట్టుగా కొన్ని అవి చేస్తున్నాను. ఒక ఫోర్ చపాతీస్ అయితే చేస్తున్నాను, ఇడ్లీ పెట్టాను కానీ. సో ఈ మధ్య అయితే చాలా రోజుల నుంచి ఉప్మా కూడా చేయట్లేదు. బట్ నాకు ఇడ్లీ అయితే తొందరగా మనం బయట క్లీన్ చేసుకునే టైంలో అది ఉడికిపోయి పక్కన ఉంటుంది కదా, మన పని ఏముండదని ఇడ్లీ ఎక్కువ పెడుతున్నాను అనమాట. సో ఈ లోపు అయితే మా వాళ్ళు ఏదో ఒక దానికి కొట్టుకుంటూ ఉంటారండి. సో ఫైటింగ్ చేసుకుంటూ ఏదో ఒకటి తిట్టి ఇంకా అలా విసిగిస్తూ ఉంటారు. ఈ లోపు అయితే నేను ఒక పక్క వచ్చేసి కర్రీ చేస్తున్నాను, ఇంకొక పక్క వచ్చేసి టీ పెట్టేశాను, రైస్ అయితే అయిపోయింది. సో అలా అయితే కర్రీ అయితే ఈరోజు నిన్న నైట్ మిల్ మేకర్ పులావ్ చేశాను కదా, కొన్ని అయితే మిగిలిపోయాయి అనమాట. మిగిలిపోవడం కాదు, కొన్ని తీసేసాను, మేమిద్దరమే కదా తినేదనేసి కొన్ని తీసేసి నెక్స్ట్ డే కర్రీ చేద్దామనేసి టమాటా కర్రీ అయితే చేస్తున్నాను, మిల్ మేకర్ టమాటా కర్రీ. ఒక పక్క అయితే టీ పెడుతున్నాను, చపాతీ కూడా అయిపోయింది, రైస్ అయిపోయింది అనమాట. సో ఒక వన్ అవర్ అయితే హడావిడిగా పరిగెట్టాల్సి ఉంటుందండి. సో ఆ వన్ అవర్ టిఫిను, కర్రీ చేయడం, రైస్ చేయడం, పరుగులు ఉరుకులు పరుగులు అనమాట. తర్వాత అయితే వాళ్ళు స్కూల్కి వెళ్తే కొంచెం హాయిగా ప్రశాంతంగా మెల్లిగా చేసుకుంటాను. సో ఇప్పుడైతే సో టెంపుల్కి వెళ్ళొచ్చేసి బ్రేక్ఫాస్ట్ తింటున్నాను అనమాట. సో ఈరోజు అయితే బెల్లం అయిపోయిందండి. పరమాన్నం తీసుకెళ్తాను ఎవ్రీ వీక్. టూ వీక్ నుంచి అయితే కుదరట్లేదు. వన్ వీక్ అయితే పీరియడ్స్ వచ్చింది, వన్ వీక్ అయితే అక్క వాళ్ళ అమ్మాయి మెచ్యూరీ అయింది, దానికి తిరగడం వల్ల టూ వీక్స్ నుంచి అయితే అలా వెళ్ళట్లేదు. ఈరోజైతే పులిహోర చేసేసి సో ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళగానే వెళ్ళిపోయాను అనమాట. సమ్మర్ హాలిడేస్లో అయితే సో నైన్ టెన్ ఆ టైంకైనా వెళ్ళేదాన్ని. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన వెంటనే వెళ్ళిపోయాను అనమాట. సో ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత ప్రసాదం తినేసి తర్వాత అమ్మేమో ఇడ్లీలు పంపించింది, చట్నీ చేసేసి పంపించింది అనమాట. నేనేమో చపాతీలు చేశాను. సో ఇవైతే ఇంకా మాకు మా అందరికీ కూడా ఫుల్ అయిపోయాయి అనమాట, ఫుల్గా తినేసారు వాళ్ళు. తర్వాత అయితే నేను మిగతావి ప్రసాదం పులిహోర తినేసి ఇంక ఇడ్లీ కూడా తినేసాను అనమాట. అమ్మ చేసిన చట్నీ అయితే సూపర్ ఉంటుందండి, మా నాకు చాలా ఇష్టం స్పైసీ. కానీ మా ఇంట్లో ఏంటంటే వీళ్ళు స్వీట్గా తింటారు, పల్లీ చట్నీ తింటారు. అమ్మ అయితే అల్లం పచ్చిశనగపప్పు అన్నీ వేసి చేస్తుంది, భలే ఉంటుంది. అన్నీ ధనియాలు జీలకర్ర ఇవన్నీ వేసి స్పైసీగా ఉంటుంది అనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తున్నాను, సో ఎక్కడో అక్కడ సర్దుతున్నానండి. కిచెన్ అయితే గందరగోళం కింద ఉంది, ఇంకా టేబుల్ మీద అన్నీ ఎలాగ పడితే అలా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా బాటిల్స్ అవన్నీ ఎక్కడో అక్కడ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక నేను కర్రీ అయితే తోటకూర కర్రీ అది ఫ్రై చేసుకుందామని అనుకుంటున్నాను, చూడాలి. ఈ లోపు అయితే వీడియో ఎడిటింగ్ చేసేసుకొని చేసుకుంటాను. ఇంక ఈవినింగ్ వరకు కొంచెం అలా మెల్లిగా చేసుకుంటాను. ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారంటే ఇంకా హాయిగా అంత వర్క్ ఏమి ఉండదు, మెల్లిమెల్లిగా చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే ఇవన్నీ చూసారు, ఎన్ని గిన్నెలు ఉన్నాయో మొత్తం కర్రీ చేసేసింది మా వాడికి, పులిహార చేసింది, అవన్నీ కూడా వదిలేసాను అనమాట. బాక్స్లో పట్టుకెళ్ళాను, కొంచెం అయితే ఇంకా గిన్నెలో ఉండిపోయింది, అది కూడా ఈ బాక్స్లో తీసేసి ఇంక ఇవన్నీ కడిగేసుకుంటున్నాను అనమాట. స్టవ్ మాత్రం నైటే క్లీన్ చేసుకుంటాను. సో ఈ గిన్నెలు మాత్రం నాకు సింక్లో ఉంటే అసలు ఏదోలా ఉంటుంది అనమాట. సింక్లో అసలు గిన్నెలు ఉంటే నాకు అస్సలు నచ్చదు. సో అవన్నీ కడిగేసుకొని ఇంకా మిగతా పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఈ లోపు అయితే అమ్మ కూడా ఫోన్ చేసింది అనమాట, వస్తున్నాను నేను, సో పని అయిపోయిందా అనేసి. సో ఇంకా అందుకోసం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ క్లీన్ చేసేసుకొని, నేను బెడ్రూమ్ కూడా క్లీన్ చేయలేదనమాట, ఎక్కడెక్కడ సర్దుకుంటున్నాను. సో అమ్మ అయితే సో కిచెన్ అయితే సరిగా చూడలేదు, అందుకోసం చిరాగ్గా ఉంటే బాగోదనేసి అమ్మ అక్క వాళ్ళు వస్తుంటే అన్నీ నీట్గా సర్దుతున్నాను అనమాట. సో వస్ వస్తున్నారని తెలుసు, కానీ ఈవినింగ్ టైంలో వస్తారేమో, సర్లే కాసే లేట్గా వస్తారేమో అని అనుకున్నాను. కానీ నేను పని చేసేటప్పటికే టీ కరెక్ట్గా పని అవ్వింది, అంతే అప్పటికే వచ్చారు. సో ఇంక ఇప్పుడైతే ఏం చేస్తున్నాను, ఆనియన్స్ ఏదో కట్ చే ఏదో కట్ చేస్తున్నాను, అల్లం సారీ అల్లం కట్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోవచ్చింది. సో ఇంక నేను తెచ్చుకున్నాను అనమాట కూరగాయలన్నీ కూడా. సో టెంపుల్ నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను కొన్ని అల్లం, ఇంకా క్యాబేజు తెచ్చాను అనమాట, క్యారెట్, బీట్రూట్. ఇక నుంచి అయితే పెద్దోడికైతే జ్యూస్ తీసిద్దాము, వాడు ఏంటంటే ఈవినింగ్ అయిపోతుందండి, సరిగా ఫుడ్ అయితే తినట్లేదు, బాగా బక్కగా అయిపోతున్నారు. సో ఇంకా మార్నింగ్ టైంలో హడావుడిగా ఉంటుంది, ఇవ్వడానికి ఎలాగో కుదరదు. అట్లీస్ట్ ఈవినింగ్ టైంలో అయినా వచ్చేటప్పటికి తీసి ఉంచుదామనేసి ఇంక తెచ్చాను అనమాట క్యారెట్, బీట్రూట్. సో వెజిటేబుల్స్ అయితే కాస్ట్ ఎక్కువైపోయాయండి. ఆనియన్స్ అయితే మరీ ఘోరంగా ఉన్నాయన్నమాట, కేజీ అయితే సిక్స్టీ రూపీస్. అలాగే టమాటాలు కూడా మళ్ళీ మామూలుగా కాస్ట్ పెరిగిపోయాయి అనమాట. సో ఇంకంతే, అంటే పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి మామూలే అండి. మరీ చీప్గా తక్కువకి ఇచ్చేసినా సరే రైతులకి గిట్టుబాటు కాదు కదా. సో పెరుగుతూ తరుగుతూ ఉంటాయి అవైతేను. ఇంకా అల్లం అయితే మరి తక్కువ ఎక్కువ కాస్ట్ అండి, తక్కువ వస్తుందన్నమాట. సో నేను ఏంటంటే తే తేగానే ఒక చిన్న ముక్క అల్లం పచ్చడికి కానీ, లేదంటే మనం ఉప్మా చేసుకుంటాం కదా దానికోసం కానీ పక్కన పెట్టేసి మిగతాదైతే నేను ఇలా వెల్లుల్లిని వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటాను అనమాట.
సో కొన్ని కొన్ని సరుకులు ఒకసారి, కొన్ని సరుకులు ఒకసారి తెప్పిస్తాను. అంటే మొన్న టెంపుల్కి వెళ్ళినప్పుడు, సంకష్టహర చతుర్థి టెంపుల్కి వెళ్ళినప్పుడు అప్పుడే కొన్ని తెచ్చుకున్నాను. అంటే సబ్బులు, ఇంకా ఏవో మినపప్పు, మా లూసీ రూబీ కోసం వన్ వీక్ ఒకసారి అలా మినపప్పు తెప్పించుకుంటూనే ఉంటున్నాను. ఇది వరకు అయితే వన్ మంత్కి సరిపడా వేయించేసేదాన్ని, ఇప్పుడు వేయించట్లేదు. చూడాలి ఇక ముందైతే అలా వేయించాలి. సో ఇంకా అర కేజీ అర కేజీ తెప్పించడమే సరిపోతుందన్నమాట. సో ఇంకా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకుంటే ఒక మళ్ళీ టూ వీక్స్ వరకు పని ఉండదు. ఎక్కువ లేదు, ఎక్కువ మేము అవ్వలేదు క్వాంటిటీ. సో ఒక్కటే చిన్న మొక్క గ్రైండ్ చేశాను, ఎందుకు సరి నాకైతే ఎక్కువ రోజులు రాదనిపిస్తుంది. సో వీక్ మొత్తం వన్ టైం టూ టైమ్స్ వాడినా సండే రోజునైతే ఎక్కువ అయిపోతుంది నాన్ వెజ్ కర్రీస్కి ఎక్కువ, దానికోసం అయితే తొందరగా అయిపోతుంది అనమాట. సో నీట్గా పీల్ చేసేసుకొని వెల్లుల్లి వేసేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఒకసారి చూసినప్పుడు బాగా గ్రైండ్ అవ్వదండి, దాంట్లో వాటర్ వేసేసి గ్రైండ్ చేసుకుంటామా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. సో ఇంకా నాకు చెయ్యాలనిపించే ఇలా చిన్న చిన్న పనులు అయితే నీట్గా తొందరగా తొందరగా చేసేసుకుంటాను అనమాట. సో ఇలా ఖాళీ టైం ఉన్నప్పుడు ఒక్కొక్కసారి లేజీ అయిపోతాము. ఈ మధ్య అయితే బాగా లేజీ ఏ వర్క్స్లో అయ్యానంటే నేను బట్టల విషయంలో అయితే బాగా లేజీ అయిపోయాను అనమాట. ఐరన్ చేసేవి ఈవెన్ ఉతికే బట్టలు కూడా మిషన్లో వేయట్లేదు అనమాట. సో స్టిల్ ఈరోజు సండే రోజున వేసానా, గ్రైండ్ అయిపోయిన తర్వాత బాక్స్లో అయితే వేసుకుంటున్నాను. సో ఇలా ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టీల్ బాక్స్లో కానీ స్టోరేజ్ చేసుకుంటే కర్రీస్ చేసుకున్నప్పుడు ఈజీగా అనిపిస్తుంది అనమాట. సో నాకు ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కట్ చేసి ఉంటే, ఇంకా పేస్ట్ అనగా ఆనియన్స్ కట్ చేసి ఉంటే ఈజీగా కర్రీ వండేయచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. సో వంట చేయడం చాలా ఈజీ. కొంచెం ఇవి వెజిటేబుల్స్ అయినా కట్ చేయడమే టైం ఎక్కువ పడుతుంది. సో అందులోకి వెజిటేబుల్ కర్రీ కన్నా చికెన్ కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట, నాకు ఈజీగా అయిపోతుంది. సో తొందరగా అయిపోతుంది అనమాట. కుక్కర్లో చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోద్ది అనిపిస్తుంది, కాకపోతే వెజిటేబుల్స్ అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. సో ఇంకా నేను ఏ బాక్సులు పెట్టినా ఫ్రిడ్జ్లో చుట్టూ కూడా క్లాత్తో తుడుచుకోవడము, లేదంటే సింక్ దగ్గర పట్టుకెళ్ళి చుట్టూ కడిగేయడము చేస్తాను. పిండి పెట్టినా ఏది పెట్టినా, ఎందుకంటే ఆ గ్లా అవి ఏవైనా ఉంటే ఫ్రిడ్జ్లో పెడితే కిందంతా జిగురు జిగురుగా అయిపోతుంది అనమాట. అలా అలవాటు అయిపోయింది. పిండి పెట్టినా సరే కిందంతా కడిగేసుకుని అప్పుడు పెడతాను, లేదంటే కింద ఒక ప్లేట్ పెడతాను అనమాట. ఒక ఏదైనా జిగురు పట్టే వాటికైతే డెఫినెట్గా ప్లేట్ పెట్టే పెడతాను, పాడవకుండా ఉంటాయి. ఆవకాయ పచ్చడి కింద అయినా సరే మనం ఒక బౌల్లోకి తీసుకున్నాం అనుకో, కింద ఒక ప్లేట్ పెట్టుకుంటే మనకి కింద ఆ నూనె అనేది బయటకి ప్లేట్లో కారుతుంది, బయట చిరాకు అవ్వదు అనమాట, గ్యాస్ కౌంటర్ అయినా ఫ్రిడ్జ్ అయినా సరే. సో ఇంక ఇవి గిన్నెలన్నీ కడిగేసుకుంటే ఒక పని అయిపోద్ది.
వెన్స్డే థర్స్డే ఫుల్ క్లీనింగ్ పనులు ఉంటాయండి. అదే ఫ్రైడే రోజునైతే ఇంకా క్లీనింగ్ పనులు ఏమి ఉండవు, కానీ పెండింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే బట్టలు అటువంటి ఏవైనా ఉంటే ఐరన్ చేసుకోవడం అలా చేసుకుంటాను అనమాట. సో టెంపుల్కి కూడా వెళ్ళొచ్చేసానేమో మార్నింగే, చాలా ప్రశాంతంగా అనిపించిందండి. సో అందుకోసమైతే ఇంకా రే తొందరగా వెళ్ళొచ్చేసానేమో. అక్కడ ఎంత క్రౌడు లేదు, ప్రశాంతంగా దర్శనం అయిపోయింది. ఇంటికి ఈవెన్ దగ్గరే హాఫ్ అన్ అవర్లో వెళ్ళటం రావడం కూడా అయిపోతుంది అనమాట. మధ్యలో కొబ్బరికాయలు అవి తీసుకుంటాను, అక్కడే ఉంటాయి అవన్నీ కూడా టెంపుల్కి దగ్గరలోనే. సో ప్రశాంతంగా దర్శనం అయిపోయింది. ఇవాళ అన్ని పనులు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి. ఒక్కొక్క రోజు మనం తొందరగా లేవకపోయినా సరే తొందరగా పనులు అయితే కంప్లీట్ అవుతాయి. సో ఈరోజు ఫోర్కి లెగుద్దాం అనుకున్నాను, కానీ సో ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా నేను ఫాస్ట్గా హెడ్ బాత్ చేసేసి పూజ చేసేసుకునేటప్పటికి సిక్స్ థర్టీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంకా వంటగదిలో అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంక ఈ తోటకూర కట్టలైతే ఇప్పుడు కట్ చేసేసుకుని క్లీన్ చేసుకోవాలి. సో ఇంకా తినేటప్పటికి ఫ్రై చేసుకుందాము అనేసి అనుకుంటున్నాను, లేదంటే పప్పు పెట్టి కుక్కర్లో అయిపోతుంది ఈజీగా, అలా చేద్దాము కానీ చూస్తున్నాను అనమాట. చూడాలి ఎప్పటికవుతుందో. సో ఇప్పుడైతే అసలు వండే ప్రసక్తే లేదు. నీట్గా క్లీన్ చేసేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి, ఫ్రై చేసేస్తాను, లేదంటే పప్పు కుక్కర్లో పెట్టేస్తాను అనమాట, ఈజీగా అయిపోతుంది. సో కానీ ఆకు మాత్రం ఇలా ఉంటే మాత్రం నాకు ఏదోలా అనిపిస్తుంది అనమాట. కట్ చేసుకుని ఒక పక్కన అయితే పెట్టేయాలి. సో అందుకోసం అయితే ఇంకా తక్కువే లేండి, ఒక కట్ట అత్తే ఇచ్చారు. సో అది సో ఫ్రైడే vlog అయితే సో సండే పెడదామనేసి వాయిస్ ఓవర్ ఇచ్చానా. సో ఏంటి ట్వెల్వ్ థర్టీ నుంచి అలా చేస్తూనే చేస్తూనే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో కాల్స్ రావడం కట్ చే సో తోటకూర మొత్తం కోసేసుకుని క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట. అసలు సండే రోజున వాయిస్ ఓవర్ ఇవ్వడం అస్సలు కుదరలేదండి. ఇంకా దాన్ని స్టాప్ చేసి ఇంకా రోజు అయితే పెట్టలేదనమాట. ఇంకా మండే రోజునైతే పెడుతున్నాను. ఇప్పుడైతే బట్టలు అయ్యి సో ఇంకా ఆరబెట్టాలన్నమాట. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసాను. సో టెంపుల్కి వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంకా ఇంక బట్టలు ఆరేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ ఆరడానికి ఒక టూ త్రీ డేస్ అయినా పడుతుంది అనమాట. అసలు ఎండ అనేది లేదు, గాలి వేస్తుంది కానీ. సో నాకు మడత పెట్టడం ఐరన్ చేయడం చాలా సింపుల్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. అదే బట్టలు మడత పెట్టడం అయితే చాలా అంటే చాలా లే లేజీ అయిపోతాను అనమాట. వాషింగ్ మిషన్లో బట్టలు వేసైనా మర్చిపోతాను, సో ఆ టైప్ అనమాట.
ఇప్పుడైతే ఇవన్నీ కూడా గోడ మీద వేస్తున్నాను. సో ఇంకా ఇలా అయితే ఇంకా ఈ బట్టలు మడత పెట్టేసి ఆరబెట్టేస్తే ఇంకా పని అయిపోయినట్టే. ఇంకా ఆరబెట్టేసిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అక్క అమ్మ వాళ్ళు అయితే వచ్చారు. నేను మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని సో ఇంకా ఫంక్షన్కి పిలవడానికి అయితే ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా మా వీధిలో అందరినీ పిలిచేసి కింద అందరినీ కూడా షాపింగ్కి అయితే వస్తూ వస్తూ జస్ట్ అలాగా చూశాను అనమాట. సో నేను ఫస్ట్ టైం పెట్టుకోవడం ఇది, నేను ఎప్పుడు పెట్టుకున్నది లేదు, చూశాను కానీ అది నా నడుము లావుగా ఉన్నానేమో నాకు సరిపోలేదు అనమాట. ఓన్లీ జస్ట్ జోక్ అనమాట. పిల్లలకి పెళ్లి కూతురు చూడడానికని వెళ్ళి నేను జస్ట్ అలా ట్రయల్ వేసాను అంతే. ఇంకా అక్క అయితే తీస్తాను ఉండు వీడియో తీస్తాను, నీకు ఎలా ఉందో నువ్వే చూసుకుంది కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత అనేసి తీసింది అనమాట. సో ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్.